రమణాయ నమః.
గురు రమణాయ నమః.
ప్రసాద్ గారు, మీరు షిరిడి నుంచి వచ్చారు. మన అనుబంధం ఎప్పటి నుంచో ఉన్నా ఇన్నాళ్ళకి అరుణాచలేశ్వరుడు కటాక్షం, ఆ షిరిడి సాయినాథుడి యొక్క అనుగ్రహం ఉన్నది. మరి ఆశ్రమాన్ని సందర్శించారు. మీరు కూడా షిరిడిలో బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు అన్నదానం ద్వారా ఎంతోమంది ఆకలి తీర్చారు.
అన్నదానం
ఒక అన్నం తాలూకా పదార్థం తాలూకా విలువ తెలియాలంటే అందులో పరిపూర్ణంగా ఉన్న వాళ్ళు మీరు. మీ నోటంట ఈ యొక్క ఆశ్రమ నిర్మాణం, ఈ మా యొక్క అన్నపూర్ణమ్మ తల్లి ప్రసాదం ఎట్లా ఉంది చెప్పగలరు?
చాలా బాగుందండి. వీళ్ళందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో అరుణాచల శివ నామంతో ఒక తల్లి ఒక బిడ్డకు పెడుతున్నట్టుగా పెడుతున్నారండి వీళ్ళు. చాలా సంతోషం. సాయిరాం. udayswami గారు కూడా చాలా నిత్య నిబంధనలతో, కృషి పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని ఓర్పు సహనంతో చక్కగా ఇక్కడ వచ్చే భక్తులందరికీ చక్కటి అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తున్నారు. ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో భక్తులందరూ చాలా ప్రేమతో, ఆప్యాయతతో స్వామిగారి మన్ననలు తీసుకుంటున్నారు. ఓం అరుణాచల శివ.